తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Pak మరో దుశ్చర్యకు సిద్ధమవుతోంది. ఫైటర్ జెట్లు, డ్రోన్లు, క్షిపణులతో భారత్ అటాక్ చేసే దమ్ము తనకు లేదని తెలుసుకున్న పాక్ అణుబాంబుల పేరుతో మరోసారి భయపెట్టేందుకు ప్రయత్నిస్తోంది. అణ్వాయుధాలపై అధికారాలున్న ఎన్సీఏతో పాక్ ప్రధాని శనివారం సమావేశం ఏర్పాటు చేయడం ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. అణ్వాయుధ నిల్వలతో సహా భద్రతా నిర్ణయాలు తీసుకునే పౌర సైనికాధికారుల అత్యున్నత సంస్థ ఎన్సీఏ ఈ సమావేశంలో Joint Chiefs of Staff Committee chairman, Army Staff Chief, Naval Staff Chief, Air Staff Chief, కీలక మంత్రులు, ఇతర పౌర సైనిక అధికారులు హాజరు కానున్నట్లుగా సమాచారం. ఈ భేటీలో అణ్వాయుధాల నియంత్రణ, కార్యాచరణ నిర్ణయాలను పర్యవేక్షించే అత్యున్నత సంస్థతో ఆయన కీలక చర్చలు జరపనున్నారు. భారతదేశంపై అణు ఆయుధాలను ఉపయోగించే అంశంపై ఈ సమావేశంలో చర్చ జరపనున్నారని తెలుస్తోంది. అణ్వాయుధాలను ఉపయోగించే అధికారం దేశాలకు లేదు. కానీ పాక్ మాత్రం భారత్తో ఉద్రిక్త పరిస్థితులు మొదలైనప్పటి నుంచి అణుబాంబుల పేరుతో భయపెడుతూ వస్తోంది. ఆ దేశ మంత్రులు భారత్ దాడి చేస్తే అణుబాంబులు వేస్తామంటూ హెచ్చరించారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య యుద్ధ పరిస్థితులు నెలకొన్నాయి. సింధూర్ తరువాత పాక్ పదే పదే భారత్లో దాడికి ప్రయత్నిస్తోంది. ఆ దేశ ప్రజల వద్ద ఉనికి చాటుకోవడానికి విశ్వ ప్రయత్నాలే చేస్తోంది. ఫైటర్ జెట్లు, డ్రోన్లు, క్షిపణులు అటాక్ చేసి పాక్ ప్రజల వద్ద హీరో అవ్వాలని కోరుకుంటోంది. కానీ భారత రక్షణ వ్యవస్థ ముందు పాక్ పప్పులు ఉడకడం లేదు. పాక్ దాడిని, యత్నాలను భారత్ ఆయుధాలు భగ్నం చేస్తున్నాయి. డ్రోన్లు, క్షిపణులు, ఫైటర్ జెట్లను మన సుదర్శన చక్ర, S-400, Akash వంటి అత్యాధునిక భూమి మీద నుంచి గాల్లోకి లక్ష్యాలను ఛేదిస్తూ పాకిస్తాన్కు చావు దెబ్బ కొడుతోంది. ఇక తమ ఆయుధాలతో భారత్పై నెగ్గలేమని క్లారిటీకి వచ్చేసిన పాకిస్తాన్ బ్లాక్మెయిల్కు దిగుతోంది. ఇలా అణుబాంబులతో భయపెట్టేందుకు ఎన్సీఏ సమావేశం ఏర్పాటు చేసి అలజడి సృష్టించేందుకు ప్రయత్నిస్తోంది. ఇలా తన చేష్టలతో అంతర్జాతీయ వేదికగా నవ్వులు పాలవుతోంది. ఇక ప్రపంచంలో అణుబాంబులు కలిగి ఉన్న దేశాలు 9 ఉన్నాయి. ఆ దేశాలు అమెరికా, ఫ్రాన్స్, చైనా, రష్యా, భారతదేశం, యునైటెడ్ కింగ్డమ్, ఇజ్రాయెల్, ఉత్తర కొరియా, పాకిస్తాన్. ఆయుధ నియంత్రణ సంఘం ప్రకారం భారతదేశం వద్ద 180 అణు ఆయుధాలు ఉంటే పాకిస్తాన్ వద్ద 170 అణు ఆయుధాలు ఉన్నాయి. అంతేకాకుండా రెండు దేశాలు ఇప్పటికీ మరికొన్ని ఆయుధాలను తయారు చేస్తున్నాయని నివేదికలు చెప్తున్నాయి. భారత్పై అణుబాంబు ప్రయత్నం చేస్తే మాత్రం ప్రపంచ పటంలో పాకిస్తాన్ మ్యాప్ కనిపించకుండా పోవడం మాత్రం ఖాయం.